సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అయిపోయేంత వరకు ఉంటావు గంట వెళ్తావా?
ఏటేటా నీకు బ్రహ్మోత్సవాలయ్య, బహుదండిగా నీకు సేవలు ఘనమయ్య, ఓంకారమంటేనే సంబరాలు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆడపడుచులంతా హారతులే ఇస్తూ రాయుడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పాలాభిషేకంతో నిన్ను పూజించేరయ్య రాయుడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కైలాసగిరులని దాటస్తివా స్వామి రాయుడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
విద్యానగర్ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం గత 8 సంవత్సరాలుగా వైభవపేతంగా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గత 5 సంవత్సరాలుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి పాలకావిడి మహోత్సవ కార్యక్రమాన్ని మన యొక్క సూర్యాపేట పురవీధుల్లో తమిళనాడులో తప్ప మనం ఎక్కడా చూడలేనటువంటి పాలకావిడి మహోత్సవ కార్యక్రమాన్ని మన సూర్యాపేట పురవీధుల్లో గత 5 సంవత్సరాలుగా ఈ యొక్క పాలకావిడి ఉత్సవాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాం. అందులో భాగంగా సంతానం లేనటువంటి వారు, వివాహం కానటువంటి వారు, కుజదోషం ఉన్నటువంటి వారందరూ కూడా సకల దోషాలు, సకల సర్పదోషాలు ఉన్నటువంటి వారందరి కొరకై ఈ యొక్క కావడి ఊరేగింపుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిగా కావడి మహోత్సవ కార్యక్రమంలో ఈరోజు కావడితోటి స్వామివారిని కళ్యాణ బద్ధుడిని చేసి స్వామివారి ఉత్సవమూర్తులను మరియు కావడులన్నీ కూడా ఊరేగించడం జరుగుతుంది. రేపు ఉదయం 6 గంటలకు మహాసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మహాపంచామృతాభిషేకం, అదేవిధంగా 9 గంటలకు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, అదేవిధంగా 1 గంటకు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. అదేవిధంగా రేపు సాయంత్రం సంతానం లేనటువంటి వారి కొరకు, వివాహం కానటువంటి వారి కొరకు సర్పాకార దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ఆ యొక్క దీపోత్సవ కార్యక్రమం విశేషంగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని పొందగలరు. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయ ధర్మకర్తల నిర్వహణ కమిటీ మరియు సుబ్రహ్మణ్య సేవా సమితి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు.
భగవాన్కి, భగవాన్కి, వట్టివేల్ మురుగన్కి, వట్టివేల్ మురుగన్కి. అయ్యగారి ఆధ్వర్యంలో ఇప్పటికి ఒక 10 సంవత్సరాల నుంచి కళ్యాణం, పాలకావడి అన్ని ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. ఇంకా ఇదివరకు కంటే ఇప్పుడు ఈ సంవత్సరం భక్తులు ఎక్కువ మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఎంతో మంచి చేస్తున్నారు. అందరు భక్తులు ఇంకా కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం.
ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మన సతీష్ గారి అయ్యగారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ పాలకావడి కార్యక్రమం, అదేవిధంగా కళ్యాణ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరగాలని, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
మధ్యలో.
స్వామి అట్రా, నేను అటొచ్చి ఇక్కడ గోవింద స్వామి పక్కన ఉండు. భక్తులు మా అట్లా నిలబడండి. అందరూ అలా వెళ్తూ ఉండండి. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, చెప్తా. స్వామి చేసుకుంటూ వస్తా.
చెప్పండి.
రైట్, పదండి. సుబ్రహ్మణ్యేశ్వర మహారాజుకి, వడివేలు మురుగనికి, వడివేలు మురుగనికి, వడివేలు మురుగనికి, వడివేలు మురుగనికి, వడివేలు మురుగనికి. వడివేలు మురుగనికి, వడివేలు మురుగనికి.
అది కాదు, రివర్స్ కొద్దిగా వరకు కింద పడుతుంది.